abhimanyudu వీరమరణం గురించి తెలుసా? అర్జునుడు మరియు సుభద్రల కుమారుడైన అభిమన్యుడు నైపుణ్యం కలిగిన యోధుడు. కురుక్షేత్ర యుద్ధంలో పదమూడవ రోజు కౌరవులతో తలపడిన అతని శౌర్యం అత్యంత ప్రసిద్ధి చెందింది. ఆ రోజున కౌరవులు చక్రవ్యూహ అని పిలువబడే ఘోరమైన సైనిక నిర్మాణాన్ని రూపొందించారు. ఇది బహుళ స్థాయి వృత్తాకార నిర్మాణం. ఈ నిర్మాణాన్ని ఛేదించగల వ్యక్తి పాండవులకు అవసరం. అభిమన్యుడు కేవలం పదహారేళ్ల వయసులో ఉన్నప్పటికీ స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. అతను తన తల్లి గర్భంలో ఉన్నప్పుడు చక్రవ్యూహంలోని ప్రవేశించే సాంకేతికతను నేర్చుకున్నాడు. కానీ దాని నుండి ఎలా బయటపడాలో అతనికి తెలియదు. అభిమన్యుడు తన ధైర్య సాహసాలతో చక్రవ్యూహంలోకి చొరబడి భీకరంగా పోరాడాడు. అయితే కౌరవులు అతనిపై ఏకకాలంలో దాడి చేశారు. కానీ అభిమన్యుడు తన రథం, కత్తి, బాణం పోగొట్టుకున్న తర్వాత కూడా పట్టు వదులుకోకుండా అతను తన విరిగిన రథం యొక్క చక్రాలలో ఒక దానిని కూడా ఆయుధంగా తీసుకున్నాడు. చివరికి అభిమన్యుడు గౌరవప్రదంగా మరణించాడు. అతని మరణం పాండవులకు ఒక బాధాకరమైన సంఘటన.